Hello friends, అందరికీ నమస్తే అండి. మరి ఒక చక్కని చిట్కాతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే చాలామందికి తెలియదు ఈ విషయాలు. మరి డయాబెటీస్కు మరి షుగర్కు అది మరి ఈ చక్కని చిట్కాతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అదేంటంటే మధుమేహం అనేది పెను సమస్యగా మారుతుంది. పెద్దవాళ్ళే కాదు, యువత కూడా డయాబెటీస్ వ్యాధితో బాధపడుతున్నారు. ఆహారంపై సరిగ్గా దృష్టి పెట్టడం ద్వారా రక్తంలో చక్కెరను అదుపులో ఉంచుకోవచ్చు. లేకపోతే రక్తంలో చక్కెర స్థాయి పెరిగి ప్రమాదకరంగా మారుతుంది. ఈ మధుమేహం వ్యాధిని నయం చేసే ఔషధం ఇప్పటికీ అందుబాటులో లేదు, పూర్తిగా మనకు దొరకదు. మరి షుగర్ని నియంత్రించే మందులు మాత్రమే మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అయితే కొన్ని కూరగాయల ద్వారా రక్తంలో చక్కెరను అదుపులో ఉంచుకోవచ్చు. అలాంటి వాటిలో కీరదోసకాయ ఒకటి. ఇది డయాబెటీస్కు మందు లాంటిది. మరి మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఒక సాధారణ సమస్య మూత్ర విసర్జన సమస్య. తరచుగా మూత్ర విసర్జన చేయడం వల్ల మీ శరీరంలో హై అంటే డీహైడ్రేట్ అవుతుంది. అయితే దోసకాయను తీసుకోవడం ద్వారా శరీరంలో డీహైడ్రేషన్ను నివారించవచ్చు. బరువు పెరగడం కూడా మీ రక్తంలో చక్కెర స్థాయిలను పెంచడానికి కారణమవుతుంది. అయితే దోసకాయను రోజు తీసుకోవడం వల్ల మీ బరువును అదుపులో ఉంచుకోవడంతో పాటు మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. అయితే కీర దోసకాయ జీర్ణశక్తిని పెంచడంతో పాటు పొట్టలోని అల్సర్లను కూడా తగ్గిస్తుంది. మొత్తం మీద ఆరోగ్యాన్ని మెరుగుపరుతుంది మెరుగుపరుస్తుంది కూడా. ఈ విధంగా కీర దోసకాయను సూప్ లేదా సలాడు లేదా ఇతర ఆహార పదార్థాలతో కలిపి తీసుకోవడం ద్వారా మీ షుగరు అదుపులో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి. Thank you so much.